హలో హలో, అందరూ కాకరకాయ పేరు వినగానే అయ్యో చేదు అనేసి గోడెక్కేస్తున్నారా? అట్లా అయితే ఈ విధంగా చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. చేదైతే తన్నుకొని పోతుంది. ముందుగా దీనికోసం అయితే ఇక్కడ నేను 3 కాకరకాయలని తీసుకునేసి దీనిపైన ఉన్న చెక్కునైతే రఫ్గా తీసేస్తున్నాను. ఇలా చాక్తో కానీ స్పూన్తో కానీ తీసేయొచ్చు. ఇంకా ఆ తర్వాత వీటిని మరీ మందంగా కాకుండా అలా అని పలుచగా కాకుండా మీడియం సైజులో రౌండ్ షేప్లో అయితే ఈ కాకరకాయ ముక్కల్ని కట్ చేసి పెడుతున్నాను. ఇప్పుడు వీటిని కొంచెం పెద్ద ప్లేట్లోకి అయితే తీసుకునేసి ఈ ముక్కల పైన ఉప్పుని పసుపుని యాడ్ చేసేసి చేతితోటి బాగా కలిపేస్తున్నాను. ఇలా కలుపుకొని మనం ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేయాలి. అరగంట తర్వాత వీటిని చేతితో గట్టిగా పిండేస్తే పసరు చేదు అన్నీ అయితే కారిపోతాయి. ఈ స్టెప్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. మిస్ అయితే కర్రీ మాత్రం మళ్ళా చేదుగానే ఉంటుంది. ఇలా పిండేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దీనిలోకి ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం పిండి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకునేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని మంటను లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత వీటిని వేరొక ప్లేట్ లోకి అయితే తీసుకునేసి ఇదే ఆయిల్లోకి కొద్దిగా శనగపప్పుని మినపప్పుని యాడ్ చేసుకునేసి ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేశాక మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని 2 మినిట్స్ అయితే ఫ్రై చేసి ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే కారంని ఇంకా కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకునేసి మరో 2 మినిట్స్ ఫ్రై అయ్యాక ఫైనల్ గా కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేశాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుంది, చేదైతే అస్సలు ఉండదు. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.